Hello అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో రాశి బుట్ట hands and back neck star neck, front కూడా కొంచెం ఇట్లా స్టార్ లాగా వస్తుంది కదా, అది ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అనమాట. అది ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. కటింగ్ వచ్చేసి ఈ వీడియోలో చూపిస్తాను, స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. కింద ఎక్కువ తక్కువ చూసుకొని కొంచెం పావు ఇంచు కుట్లలో వదిలేసుకున్నాను. మన హ్యాండ్ ఎంత ఉంది అనేది ఫస్ట్ చూసుకోవాలన్నమాట. ఓకే, ఫస్ట్ ఇక్కడ హ్యాండ్ నాది మన ఎల్బో హ్యాండ్స్ ఎల్బో వరకు పెట్టుకుంటున్నాం కాబట్టి ఎల్బో వచ్చేసి ఒక 10 11 అట్లా మనది హ్యాండ్ పొడవును బట్టి 10 ఇంచెస్ ఉంటే 10 పెట్టుకోండి, 11 ఇంచెస్ ఉంటే 11 పెట్టుకోండి, 9 ఉంటే 9 పెట్టుకోండి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ మన మామూలుగా నార్మల్గా మనం ఎల్బో హ్యాండ్స్ ఎట్లా ఉంటుందో ఆ విధంగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ చంక కుట్లు అంటే మనం హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, అక్కడ చూసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా ఎంత వచ్చింది అనేసి 8 మీద 8 అటు ఇటు ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ 1 ఇంచ్ ఫస్ట్ డ్రా చేసుకోవాలి. భుజం దగ్గర డ్రా చేసుకొని ఇక్కడ హ్యాండ్కి కింద లూజు ఎల్బో దగ్గర హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకున్నాను. మళ్ళీ ఇక్కడ హ్యాండ్ పొడవు అంటే వంపు తీసే పొడవు ఎంత ఉందో చూసుకున్నాను. ఒక 3 ఇంచెస్ ఉంటే సరిపోతుందండి. సో ఇక్కడ మనకి 8 వచ్చిందా 9 వచ్చిందా దాన్ని బట్టి పెట్టుకోవాలి. నాకైతే 8 వచ్చిందండి. 8కి ఇక్కడ మార్క్ చేసుకున్నాను. అంటే అక్కడ భుజం కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు 8కి మార్క్ చేసుకున్నాను. ఓకే, 8కి మార్క్ చేసుకొని అక్కడ నుంచి వంపు అనేది తీసుకున్నాను. ఇక్కడ నాకు చంక పేలికలు అంటే చంకకి జాయింట్ పడుతుంది, నేను వేసుకుంటాను. తర్వాత ఇది నార్మల్ హ్యాండ్ ప్రాసెస్ అనమాట. తర్వాత ఎక్స్ట్రా మనము పఫ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు పఫ్కి ఎక్స్ట్రా పైకి 3 ఇంచెస్ పెట్టుకున్నాను, వెడల్పులో కూడా 3 ఇంచెస్ పెట్టుకున్నాను. తర్వాత ఒక డబ్బా షేప్లో డ్రా చేసుకున్నాను. మళ్ళీ 2 ఇంచెస్కి మళ్ళీ ఇంకొక మార్క్ పెట్టుకున్నాను. అక్కడ సర్కిల్ లాగా డ్రా చేసుకున్నాను, అంటే రౌండ్ లాగా డ్రా చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా డ్రా చేసుకున్నాను. వంపు తీసుకున్నాను పైనుంచి. ఓకే, చెప్పే విధానంలో అటు ఇటు ఉన్నా కూడా వీడియో చూడండి, క్లారిటీగా అర్థమవుతుంది. సో ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. సో పైనుంచి ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ భుజం పైనకు వస్తుంది కదా, అక్కడ ఒక టక్స్ ఇచ్చుకోవాలి చిన్నగా. టక్స్ ఇచ్చుకున్న తర్వాత వంపు తీసుకోవాలన్నమాట. ఇప్పుడు వంపు అనేది పైనుంచే తీసుకోవాలండి. ఇది చాలామందికి అర్థం కాదు. ఇగో ఇక్కడ నుంచి తీసుకోవాలి, పైనుంచి కొంచెం తీసుకోవాలి, ఇక్కడనేమో ఎక్కువ తీసుకోవాలి, పైనుంచి కొంచెమే. ఒకవేళ ఈ వీడియో అర్థం కాలేదు అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను మళ్ళీ మీకోసం వీడియో తీసి చూపిస్తాను. ఓకేనా? ఇలా వంపు తీసుకోవాలి.
ఓకే, వంపు అనేది ఎలా తీసుకోవాలో కొంచెం ఐడియా ఉంటుంది కదా, ఎంత తీసుకోవాలనేది. ఓకే, ఇప్పుడు హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా నేను వెంటనే దానికి బ్యాక్ పార్ట్ కూడా ఏం కట్ చేయకముందే నేను హ్యాండ్స్ అనేది తీసుకున్నాను. హ్యాండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ హ్యాండ్ కూడా కట్ చేసేసుకున్నాను. ఇంకా మనకి ఫ్యాబ్రిక్ ఎక్కువ తక్కువ అవుతుంది కదా, మళ్ళీ మిస్ అవుతుందని చెప్పేసి ఇంకా ఇది కట్ చేసేసుకున్నాను. కానీ మనకు జాయింట్లు అనేవి చాలా పట్టింది, క్లాత్ నాకు తక్కువగానే వచ్చిందండి ఇది శారీలో. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకుంటున్నానో చూడండి. ఫస్ట్ అయితే ఎక్కువగా తక్కువగా ఉన్నదాన్ని ఏం చేయాలంటే ఇట్లా ఒక మార్క్ వేసుకున్నాను ఫస్ట్. ఇంకా మార్క్ కట్ చేసేసుకోవాలి, ఎక్కువ తక్కువ ఉంటుంది క్లాత్. తర్వాత ఒక పావు ఇంచుకి ఇంకో మార్క్ వేసుకున్నాను, అంటే లైన్ డ్రా చేసుకున్నాను. అయితే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి చూడండి, ఒక హాఫ్ ఇంచు లేదంటే పావు ఇంచు పెట్టుకోండి, హాఫ్ ఇంచు కూడా కాదు, ఒక పావు ఇంచు నేను లైన్ డ్రా చేసుకున్నాను. ఎందుకంటే నేను ఫ్రంట్ ఉక్సులు కాజాలు పెట్టుకుంటున్నాను, బ్యాక్ కూడా ఉక్సులు కాజాలు పెట్టుకుంటున్నాను. నాకు ఈ విధంగా బ్లౌజ్ కుట్టుకోవడం అంటే చాలా ఇష్టం అండి. ఫ్రంట్ ఉక్సులు ఉంటుంది, బ్యాక్ ఉక్స్ ఉంటుంది. అంటే బ్యాక్ పెట్టుకుంటాం కానీ మనకి ఒక్కరికి హ్యాండిల్ చేయడం చాలా కష్టం కదా ఒక్కరు ఉన్నప్పుడు. అందుకోసమే బ్యాక్ లుక్ వైజ్గా బ్యాక్ హుక్స్ ఉండాలి, మనకి కంఫర్ట్గా ఫ్రంట్ హుక్స్ కూడా ఉండాలి. దానికోసమని నేను రెండు వైపులా పెట్టుకుంటాను. ఇది యూట్యూబ్లో నాకు తెలిసి లేదనుకుంటాను, ఎక్కడ నేనైతే చూడలేదు, ఎక్కడ చూడలేదు, యూట్యూబ్లో మాత్రం చూడలేదండి. ఓకే, ఇప్పుడు నాకు చాలా ఉన్నాయి ఇట్లా బ్లౌజెస్, ఇంకా అట్లా కుట్టుకుంటే నాకు సెట్ అవుతుంది. ఇంకా అదే ప్రాసెస్లో కుట్టుకుంటున్నాను. కానీ క్లోజ్ చేసేస్తాను అనమాట, వెనకాల ఓపెన్ ఏమి ఉండదు. ఇంకా హుక్సులు రెండు హుక్సులు పెట్టుకొని దాన్ని క్లోజ్ చేసేస్తాను, ఓపెన్ ఏమి ఉండదు ఇంకా మనకు అది. ఓకే, ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూస్తున్నాను. హైటు మన బ్లౌజ్ హైట్ ఎంత ఉందో అంత చూసుకున్నాను, పైన మార్క్ పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్ హైట్ ఇక్కడ ఇది నేను బోట్ నెక్ తీసుకున్నాను. ఇప్పుడు నేను సైజ్ బ్లౌజ్ అక్కడ ఉక్సుల వరకు ఉక్సుల పట్టి ఉంటుంది కదా, దాన్ని బట్టి హైట్ తీసుకున్నాను. ఇప్పుడు వెడల్పు ఎలా తీసుకోవాలంటే ఇప్పుడు నార్మల్ బ్లౌజ్ తీసుకున్నాను, కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఇప్పుడు నార్మల్ బ్లౌజ్ తీసుకొని ఇలా ముందు నెక్ ఉక్సుల వైపు ముందు నెక్ ఇలా వేసేసుకోవాలి, క్లాత్ మీద వేసేసుకొని అక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. 2 ఇంచెస్ ఉందండి, 2 ఇంచెస్కి కొంచెం అటు ఇటు ఉంటుంది. అయితే కింద ఎంత పెట్టుకోవాలంటే పైన 2 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ 2.5 పెట్టుకుంటున్నాను, హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఇది ఒక లైన్ డ్రా చేసుకున్నాను ఇలా స్క్వేర్ షేప్లో. ఇంకా షోల్డర్ అయితే మనకి 3 ఇంచెస్ ఉండాల్సిందే కదా, కొంతమంది 3 ఇంచెస్కి తక్కువగా పెట్టుకుంటారు, అలా అయినా బాగుంటుంది. ఇంకా తర్వాత వెడల్పు చూస్తున్నాను, వెడల్పు ఖర్చులతో కలిపి ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. తర్వాత ఒక 1 ఇంచు డాట్స్కి సరిపోతుందండి. ఇంకా మనకి ఇంతే. ఇంకా చెస్ట్ లూజు అది ఇది ఇంకా నేను ఏం చూడను, సింపుల్ వేలో నేను నా కట్టింగ్ ఉంటుంది, ఇంకా ఇంతే ఉంటుంది.
ఇప్పుడు షోల్డర్ 3 ఇంచెస్ ఉండాల్సిందే కదా, 3 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఓకే, 3 ఇంచెస్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్లౌజ్ సైజ్ బ్లౌజ్ ఏదైతే ఉందో ఇది కుట్ల సైడ్ ఇట్లా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఒక మార్కు చంక భాగం ఎక్కడ వరకు ఉందో చూసుకోవాలి. చూసుకొని మళ్ళీ టేప్తో కూడా చూసుకుంటున్నాను. 6 ఇంచెస్ ఉందనుకోండి, ఓకే 6 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. అటు ఇటుగా ఉంటే ఇంకా మన సైజు బ్లౌజ్ కరెక్ట్గా ఉందనుకోండి దాని ప్రకారమే పెట్టుకోండి, టేప్ అసలు యూజ్ చేయని అవసరం లేదు మనకి. ఓకే, ఆ విధంగానే పెట్టుకోండి. నేనైతే 6 ఇంచెస్ పెట్టుకున్నాను, సరిపోతుంది నాకు. ఇంకా భుజం దగ్గర ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను నేను, కరెక్ట్గానే ఉంది. చంక భాగం దగ్గర కూడా డబ్బా షేప్లో డ్రా చేసుకొని 1.5 ఇంచ్కి ఇక్కడ ఈ మూలలో 1.5 ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకొని రౌండ్గా ఇట్లా చంక భాగం దగ్గర రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రౌండ్గా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఇది ఎంత ఉందో చూసుకుంటున్నాను. నాకు ఎంత రావాలి, 8 మీద ఒక్క గీత 2 గీతలు వచ్చింది. ఇంకా ఆ గీతలు నేను పట్టించుకోను. మామూలుగా ఈ కొలతలను టేప్ కొలతలు ఎక్కువగా నేను యూజ్ చేయను. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ 3 ఇంచెస్ పెట్టుకున్నాను. వర్కౌట్ అవుతుందా ఎలా ఉంటుందా అని చెక్ చేసుకుంటున్నాను అనమాట. 3 ఇంచెస్కి అంటే స్టార్ నెక్ డ్రా చేసుకోవడానికి. తర్వాత నేను 2 ఇంచెస్ పెట్టుకున్నాను. 2 ఇంచెస్ పెట్టుకొని ఇటు సైడు ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను. ఓకే, 2 ఇంచెస్ ఇక్కడ నుంచి పైకి 2 ఇంచెస్ పెట్టుకున్నాను, కొంచెం అవతలకి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను. ఇక్కడ దీని సహాయంతో ఈ స్కేల్ సహాయంతో ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా షేప్ అనేది డ్రా చేస్తున్నాను. చూడండి, ఇలా చాలా బాగా వచ్చింది నెక్ అయితే. నేను మొన్న వీడియో మామూలుగా బ్లౌజ్ కుట్టింది మాత్రమే పెట్టాను, ఇంకా నేను షార్ట్ వీడియో చూపిస్తాను. నేను వేసుకుంటే ఎలా ఉందో నేను చూపిస్తాను. ఓకే, ఇప్పుడు కటింగ్ చేసేసుకోవాలి. ఇంతే సింపుల్ వేలో ఉంటుంది. ఇంకా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా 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 ఈజీగా అర్థమవుతుంది. కట్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ వరకు స్ట్రైట్గా కట్ చేసుకొని మార్క్ వరకు ఇక్కడ నుంచి మనం అనుకున్న షేప్లో కట్ చేసేసుకోవాలి. కటింగ్ చేసేటప్పుడు కూడా చూడండి, అక్కడనేమో అటువైపు నుంచి కట్ చేస్తాను, ఇక్కడనేమో ఇటువైపు నుంచి కట్ చేస్తున్నాను. కట్టింగ్లో కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకొని కట్ చేసేసుకోవాలి. షేప్ అనేది ఈ విధంగా వస్తుంది మనకి.
ఓకే, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది. బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, నాకు లైనింగ్ అనేది సరిపోవట్లేదండి. ఎందుకంటే నాకు హ్యాండ్స్కి ఎక్కువ క్లాత్ పోయింది కదా, నాకు సరిపోవట్లేదు. ఇంకా నేను జాయింట్ చేయాల్సి ఉంటుంది అనమాట. నేను జాయింట్ చేసేసుకున్నాను. ఫ్రంట్కి మనం ఎన్ని అతుకులు వేసినా ఏం కాదు. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేస్తారో అందరికీ తెలిసిన విషయమే. ఇంకా నేను బ్యాక్ పార్ట్ అట్లా పెట్టేసుకున్నాను. కాకపోతే జాయింట్స్ ఎక్కడ పడతాయో నేను చూపిస్తాను చూడండి. ఇంకా యాజ్ యూజువల్ సేమ్ నెక్ ఏ విధంగా డ్రా చేసుకోవాలో ఆ విధంగా మొత్తం చంక భాగం ఇదంతా డ్రా చేసుకున్నాను. డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ ఫ్రంట్ వంపు తీసుకోవాలి కదా, ఆ వంపు కూడా తీసేసుకున్నాను, అయిపోయింది. తర్వాత ఫ్రంట్ నెక్ చూసుకోవాలన్నమాట. కరెక్ట్గా వస్తుందా లేదా, సరిపోతుందా లేదా అనేసి నెక్ చూసుకున్నాను. నెక్ చూడండి ఈ విధంగా చూసుకోవాలి. ఈ ఉక్సుల పట్టి ఏదైతే ఉందో ఇది దీనిపైన వేసేసుకొని మీకు చూస్తేనే అర్థమవుతుందండి. నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వరాకపోయినా మీరు వీడియో చూడండి, ఈజీగా అర్థమవుతుంది. ఇంకా ఇలా ఇది ఎంత ఉంది అనేది మళ్ళీ టేప్తో చూసుకుంటున్నాను నేను. తర్వాత ఇక నాలుగో ఉక్స్ దగ్గరికి మళ్ళీ ఇంకొక మార్క్ వేసేసుకున్నాను నేను. ఇప్పుడు హైట్ చూడండి, నాకు ఇక్కడ జాయింట్ పడుతుంది. ఇంకా నేను ఇంతవరకు అయితే కట్ చేసేసుకున్నాను. ఇక్కడ కూడా కొంచెం జాయింట్ పడుతుంది కానీ కుట్లలోకి వెళ్ళిపోతుంది. ఇంకా నేను దాన్ని లైట్ తీసుకున్నాను నేను. ఓకే, ఇక్కడ అంతా చూసేసుకున్నాను. చూసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ కూడా మనకి స్టార్ షేప్లో, అంటే కొంచెం ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా మనకి ఇక్కడ నెక్ అట్లా పెట్టుకోవడం. ఫస్ట్ అయితే నేను రౌండ్గానే పెట్టుకుందాం అనుకున్నాను. తర్వాత నాకు ఇంకా డిజైన్ పెట్టుకుంటే బాగుంటుంది అనేసి అనుకున్నాను. ఈ సేమ్ ఇది కూడా 2 ఇంచెస్ ఇక్కడ నుంచి పైకి పెట్టుకోండి. సేమ్ హాఫ్ ఇంచ్ మళ్ళీ హాఫ్ ఇంచ్ ఇలా పెట్టేసుకోండి. ఇంకా కొంచెం లోపలికి తీయాల్సి ఉండే, నేను ఇంకా 1 ఇంచ్ పెట్టుకున్నా పర్లేదు అనిపించింది. నెక్స్ట్ బ్లౌజెస్కి ట్రై చేస్తాను. ఇలా షేప్ అనేది కరెక్ట్గా రావాలి. ఇంకా ఇది ఇలా స్కేల్ చూడండి, నేను ఏ విధంగా పెడుతున్నానో ఆ విధంగా యూజ్ చేయండి. ఓకే, నేను ఇది కట్ చేసేసుకున్నాను నీట్గా. ఇలా అంటే నేను ఏ విధంగా కట్ చేస్తున్నాను చూడండి. చంక భాగం కట్ చేసేటప్పుడు ఎటువైపు నుంచి కట్ చేస్తున్నాను, నెక్ కట్ చేసేటప్పుడు ఎటువైపు నుంచి కట్ చేస్తున్నాను అనేది చూసుకోండి. ఓకే, ఇప్పుడు నెక్ కట్ చేస్తున్నాను. ఇంకా నేను జాయింట్ అనేది స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. ఒకవేళ నేను షూట్ చేశానో లేదో, షూట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను ఎలా జాయింట్ వేసుకోవాలి అనేది. ఓకే, ఇప్పుడు కటింగ్ అనేది అయిపోయింది. ఇది నేను జాయింట్ చేసినాక మళ్ళీ షేప్ తీసుకుంటాను అక్కడ కింది భాగంలో.
జాయింట్కి క్లాత్ ఏది పడుతుంది, ఎంత పడుతుంది అనేది ముందుగానే తీసి పెట్టుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు చూడండి, ఇంత క్లాత్ అనేది నేను కొంచెం పక్కకు తీసుకొని పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కటింగ్ అయిపోయింది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా మనం చూసుకొని డిజైన్ అంటే నాకు డిజైన్ ఇటువైపు నుంచి అయినా ఒకే రకంగా వచ్చింది కదా, డిజైన్ చూసి కట్ చేసేసుకోవాలి. ఓకేనా, ఈ విధంగా సరిపోయిందిలేండి, నాకు అక్కడికక్కడికి సరిపోయింది. షేప్ పట్టీలకి నేను కొంచెం జాయింట్ చేయాల్సి వచ్చింది. ఇంకొకటి డోరీస్ పెట్టుకుంటాం కదా, వాటికి కూడా కొంచెం అతికించి అతికించి వేసుకున్నాను నేను. నేను జాయింట్ చేసిన తర్వాత ఇంకా దాన్ని కట్ చేసుకుందామని అది అలాగే పక్కన పెట్టేసుకున్నాను. సారీ, ఇంకా నేను షేప్ బెల్టులు తీసుకోలేదు కదా, ఇంకా షేప్ బెల్టులు తీసుకుంటున్నాను. ఇక్కడ షేప్ బెల్టులు ఏముందండి, ఇంక ఇక్కడ 3.5 ఇంచెస్, అక్కడ అటువైపు 3 ఇంచెస్, ఇంకా వెడల్పు ఎంత ఉందో అంత తీసేసుకోవాలి, అంతే సింపుల్ ఇది. ఇంకా దీనికి పెద్దగా ఏముండదు, ఈ వంపు తీసేదాన్ని బట్టే ఉంటుంది. ఇంక ఇంతే షేప్ బెల్టులు కట్ చేసుకొని ఇంకా లైనింగ్ పీసెస్ రెండు వేసుకోవాలి. ఓకే అండి, వీడియో ఇంతే, బాయ్ మరి.